కొంతమంది హీరోయిన్లకు అప్పుడప్పుడు పిచ్చెక్కినట్లు ప్రవర్తిస్తుంటారు. ఏం చేస్తున్నారో వారికే తెలియకుండా కళ్ళు తాగిన కోతిలా ప్రవర్తిస్తుంటారు. సిగ్గు ఎగ్గు లేకుండా ఎప్పుడూ వార్తల్లో నిలుస్తుంటారు. Prabhas సరసన నటించిన ఒక హీరోయిన్ అసభ్య రీతిలో పిచ్చి పిచ్చి డ్యాన్సులు చేసి అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. ఆ వివరాలేంటో ఓసారి చూద్దాం. ఇండస్ట్రీకి వచ్చి పదేళ్లు దాటిన స్టార్ హీరోయిన్ అనిపించుకునే ప్రయత్నం ఏనాడూ చేయలేదు నటి sanjana గల్రాని. ఒక్క Prabhas తో bujjigadu లో అది కూడా ఏదో సెకండ్ హీరోయిన్ రోల్లో కనిపించింది అంతే. అడపాదడపా kannada లోనూ మెరిసినప్పటికీ కెరీర్ అంతా బి గ్రేడ్ క్యారెక్టర్లే చేసింది ఈ భామ. అలాంటి sanjana సినిమాల కన్నా తన చేష్టలతోనే ఎక్కువసార్లు హెడ్లైన్స్లో కనిపిస్తూ ఉంటుంది. కళ్ళు తాగుతూ ఓసారి, సేవింగ్ చేసుకుంటూ మరోసారి, ఇలా పిచ్చి పిచ్చి చేష్టలతో కాస్త పాపులర్ అయ్యింది sanjana. అరకొర సినిమాలు మాత్రమే ఉండడంతో ఈవెంట్లలో డ్యాన్సులు చేసి నెమ్మదిగా నెట్టుకొస్తున్న ఈ భామ ఇప్పుడు మరో తిక్క వీడియోతో వార్తల్లోకి ఎక్కింది. తన తర్వాతి చిత్రం కోసం ఫ్లోరిడాకి వెళ్ళింది ఈ sanjana. అక్కడ ఓ పబ్లో సరదాగా గడిపిన sanjana డ్యాన్సర్లతో కలిసి చిందులేసింది. అయితే ఎటొచ్చి అవి వల్గర్గా ఉండటమే ఇక్కడ చర్చనీయాంశం. చెప్పుకోలేని రీతిలో తోటి డ్యాన్సర్లతో పిచ్చి పిచ్చి గంతులేసింది. చీప్ పబ్లిసిటీతో మీడియాను తన సోషల్ మీడియాలో అప్లోడ్ చేసి ఇప్పుడు మరిన్ని విమర్శలను ఎదుర్కొంటోంది sanjana. ఇలా పిచ్చి పిచ్చి చేష్టలు చేస్తే హీరోయిన్గా అవకాశాలు వస్తాయా, లేక పర్ఫార్మెన్స్ నిరూపించుకుంటే అవకాశాలు వస్తాయా అనేది ఇప్పుడు ఈ అమ్మడు తేల్చుకోవాల్సి ఉంది. ఇలాంటి లేటెస్ట్ ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫ్రీ టికెట్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.